భోజరాజు ఆస్థానానికి ఒకరోజు ఒక కవి పండితుడు వస్తాడు. నేను ఎవరు ఏది చెప్పినా వెంటనే మళ్ళీ చెప్పగలను, మీ ఆస్థానంలో ఎవరైనా ఉన్నారా మరి నాతో పోటీ పడటానికని అడుగుతాడు. నిజానికి ఆయన అంతటి సమర్థుడే. ఆ విషయము ఆస్థానంలో ఉన్న కవులందరికీ తెలుసు. రాజు అందరి వంక చూస్తాడు, ఎవ్వరు కూడా ముందుకు రారు. అప్పుడు కాళిదాసు ముందుకొచ్చి ఒక శ్లోకం చెప్తాడు. షడ్జ మడ్జ ఖరాడ్జ వీడ్జ వసుధాడ్చ లాంశ్చ డిడ్జాఖిరే డ్జీడ్జీట్ కీట్కీ ధర ధరే ఖణ ఖణ ఖడ్జూర విడ్జడ్భ్రమ లుడ్భ్రం లుడ్భ్రమ లుడ్భ్ర లుడ్భ్ర విపద డ్గ్ర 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 షడ్గ్రస్థత పాథౌటేటి పటేటి టేటి టుర సత్ప్రఖ్యాతి సత్యాదయా. ఈ శ్లోకం చెప్పగానే ఆ వచ్చిన పండితుడు మారు మాట్లాడకుండా తన ఓటమిని అంగీకరించి వెళ్ళిపోతాడు. మరి అంత ఏకసంథాగ్రాహి ఎందుకట్లా వెనుదిరిగిపోతాడో చూద్దాం. ఏ భాషలో అయినా సరే శబ్దాలు ఉత్పత్తి అయ్యే స్థానాలు సాధారణంగా తొమ్మిది రకాలుగా ఉంటాయి. కంఠవ్యములు, తాళవ్యములు, మూర్ధన్యములు, దంత్యములు, ఓష్ఠ్యములు, నాసిక్యములు, కంఠతాళవ్యములు, కంఠ్యోష్ఠములు, దంత్యోష్ఠ్యములు. ఇట్లా కంఠము, నాలుక, దవడ, దంతాలు, పెదవులు వీటి సమన్వయంతో శబ్దాలు పుడుతుంటాయి. వచ్చిన కవి పండితునికి దంతాలు ఊడిపోయినాయి ఆయన వార్ధక్యం చేత. ఈ విషయము కాళిదాసు గమనించి ఇట్లాంటి శ్లోకం చదువుతాడు. ఒకవేళ ఆయన శ్లోకం చదివినా చదువుతాడు, అంతటి సామర్థ్యం అతనికి ఉంది, కానీ శబ్దాలు సరిగ్గా పలకలేడు, రెండు దంతాలు లేవు కాబట్టి. అందుకే ఆయన ఓటమిని అంగీకరించి మారు మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఎవరూ గొప్ప కాదు, ఎవరి సామర్థ్యం వాళ్ళకు ఉంటుంది. మనం ఒక పని చేయగలము అన్న ఆత్మవిశ్వాసం ఉంటే మంచిదే. కానీ అందరికంటే నేనే బాగా చేయగలను, ఎవ్వరూ నాలాగా చేయలేరు, నేనే గొప్ప అన్న అహంకారము, గర్వం ఉంటే ఎప్పుడో ఒకసారి గర్వభంగం జరగక తప్పదు. ఈ శ్లోకాన్ని బాగా చదవగలరు ఎవరైనా సరే, మీరు ప్రయత్నించండి.